హలో అందరికీ, welcome back to APKK collections. ఈరోజైతే రాము హ్యాండ్లూమ్స్‌కి వచ్చేసామండి. రాము హ్యాండ్లూమ్స్ నుంచి మనకి క్రిస్మస్ పండగ సందర్భంగా మనం ఎలాంటి శారీస్ సెలెక్ట్ చేసుకుంటే బావుంటుంది, ఏ బడ్జెట్ రేంజ్ నుంచి ఎంత హై శారీస్ అయితే ఉన్నాయి అనేది వివరంగా వివరించటానికి ప్రతి మోడల్‌లో ఒక్కొక్క శారీ అయితే ఓపెన్ చేశారు. అలాగే ప్రైస్ కూడా ఇచ్చారండి. మీకు ఏ శారీకైనా కలర్ ఆప్షన్స్ మాత్రం వీడియోలో ఇవ్వలేదండి. మీరు వీడియోలో చూసే ప్రతి మోడల్ యొక్క కలర్ ఆప్షన్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్‌కి ఒకసారి వాట్సాప్ చేశారనుకోండి, ఆ పర్టిక్యులర్ మోడల్‌లో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా మీకు చక్కగా పిక్స్ అయితే షేర్ చేస్తారండి. పిక్స్‌లో అయితే మీకు డీటెయిల్‌గా అర్థమైపోతుంది. పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అని చెప్పి చక్కగా మీరు షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు ఉన్న మంగళగిరి పట్టు శారీస్ అన్నీ కూడా మాక్సిమం కవర్ చేశాము. అలాగే లెహెంగా సెట్స్ కూడా కొన్ని మోడల్స్ అయితే చూసామండి.
మీరు ఫస్ట్
ఫస్ట్ టైం గనక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. Let's start the video.
నమస్తే అండి, welcome to Ramu Handlooms. Christmas, New Year, Sankranti సందర్భంగా అందరూ శారీస్ అయితే తీసుకుంటారండి. మరి ఏ క్వాలిటీలో తీసుకోవాలి, ఏ ప్రైస్ రేంజ్లో తీసుకోవాలి, ఏ టైప్ ఆఫ్ శారీ తీసుకోవాలి అని కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉంటారు. సో ఒక క్లారిటీ ఇవ్వడానికి మన దగ్గర ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నామండి. శారీస్ అయితే ఒకసారి చెక్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోండి, మీకు ఏ రేంజ్లో శారీ కావాలో సెలెక్ట్ చేసుకోండి. వీటిలో అన్ని కలర్స్ ఉంటాయి, మీకు నచ్చిన శారీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో అయినా స్టోర్ విజిట్ చేసైనా. రాము హ్యాండ్లూమ్స్ అడ్రస్ వచ్చి పాత మంగళగిరి బోస్ బొమ్మ సెంటర్లో ఉంటుందండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే లొకేషన్ షేర్ చేస్తాము, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ వీడియోలో వెళ్ళిపోదామండి. ఇప్పుడు మంగళగిరి పట్టు హ్యాండ్లూమ్ శారీస్ మాత్రమే చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ఇది హ్యాండ్లూమ్ శారీ అయినా అని దయచేసి అడగొద్దు, హ్యాండ్లూమ్ శారీసే చూపిస్తున్నాము. ఫస్ట్ మోడల్ వచ్చి ప్లెయిన్ శారీ అండి, అసలు బార్డరే ఉండదు. దీన్ని మనం లాంగ్ ఫ్రాక్స్గా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. డిజిటల్ బ్లౌజ్ కానీ కలంకారీ కానీ ఇట్లా ఎక్స్ట్రా డిజిటల్ బ్లౌజ్ లేదంటే పెన్ కలంకారీ మీకు నచ్చిన విధంగా యాడ్ చేసుకోవచ్చు అండి. శారీ ప్రైస్ అయితే 1400 పడుతుంది. ప్రతి శారీకి ప్రైస్ కూడా మెన్షన్ చేస్తున్నాము. కలర్ ఆప్షన్స్ కోసం మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి ఇలా ఇక్కత్ అండి. మీ అందరికీ తెలిసిన శారీసే, అన్నీ కూడా హ్యాండ్లూమ్ విత్ రీజనబుల్ ప్రైజెస్ అండి. 1500 రేంజ్లో వస్తున్నాయి అన్నమాట శారీస్ వచ్చేటప్పటికి. ఇప్పుడు నేను బార్డర్లెస్ శారీస్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా 1500-1600 రేంజ్లో వస్తాయి అన్నమాట. వీటిలో వచ్చి సింగిల్ కలర్స్, ఇట్లా సింగిల్ కలర్ ఉండి లైట్ కలర్ డైయింగ్ ఉంటుంది. మీకు డార్క్ కలర్స్ డైయింగ్లో కావాలి అంటే ఇలా వస్తాయి అన్నమాట శారీస్. నేను అన్నీ కూడా సింగిల్ శారీస్ చూపిస్తున్నానండి. కలర్ ఆప్షన్స్ కోసం మీరైతే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ శారీస్ వచ్చి 1600 రూపీస్ పడతాయి.
ఏ మోడల్లో మనకి కలర్ ఆప్షన్స్ కావాలన్నా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేశారనుకోండి, పిక్స్ అన్నీ తీసే ఉంటాయి కాబట్టి చక్కగా షేర్ చేస్తారు, మీరు సెలెక్ట్ చేసుకోవడం ఈజీ అవుతుంది.
సింపుల్ శారీస్లోనే మరొక కలెక్షన్ అండి. ఇవన్నీ డబుల్ లైన్ వచ్చాయి శారీ వచ్చేటప్పటికి, జరీ వీవింగ్ కలర్, బ్లౌజ్ పళ్ళు వచ్చి ఇట్లా కాంట్రాస్ట్ కలర్ ఉంటుందండి. ఇంకోండి శారీ అయితే ఇట్లా వస్తుంది. ఇది 1500 రేంజ్లో వస్తుంది. జూట్ లైన్ శారీ అండి, మీ అందరికీ తెలుసు, బాగా మూవింగ్ ఉన్న శారీ అనమాట. మనం సింపుల్గా వేసుకోవాలన్నా ఎవరికైనా పెట్టుబడులకు పెట్టాలన్నా ఈ low range sari, starting price range handloom saris చాలా బాగుంటాయి అన్నమాట. 1600 రేంజ్లో అయితే వస్తుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. స్మాల్ బార్డర్ అండి. స్టార్టింగ్ మంగళగిరి శారీ బార్డర్ అయితే ఇదే వస్తుంది. సిల్వర్ బార్డర్లో చూపిస్తున్నాను. పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 2000 రూపీస్ పడుతుంది. ఇన్ కేస్ మనం డిజిటల్ బ్లౌజ్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే 2500 అయితే పడుతుంది రెండు కలిపి. అండ్ ఇది వచ్చేటప్పటికి పెన్ కలంకారీ బ్లౌజ్ అండి. మీకు నచ్చినట్టు మ్యాచ్ అయితే చేసుకోవచ్చు. సో బ్లౌజ్ ఓన్లీ బ్లౌజ్ కావాలి అంటే 1200 రూపీస్ పడుతుంది. బ్లౌజ్ అండ్ శారీ రెండు కలిపి తీసుకుంటే 3000 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. అన్ని ప్రైజెస్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నామండి. చాలా మోడల్స్ అయితే చూపిస్తున్నామండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చిన శారీ వీటిలో ఉంటుంది. ఇవి వచ్చి కాంట్రాస్ట్ కలర్స్ అండి. రీసెంట్గా బాగా అడుగుతున్నారండి ఈ శారీస్ అయితే. మనకి బ్లౌజ్ ఏ కలర్ వస్తుందో పళ్ళు అదే కలర్ వస్తుంది. శారీ మొత్తం ఈ కలర్లో కాంట్రాస్ట్ కలర్స్లో ఉంటాయి. అండ్ ఈ శారీస్ కూడా ప్రజెంట్ మన దగ్గర 100+ అయితే స్టాక్ ఉన్నాయి. ప్రైసింగ్ వచ్చేటప్పటికి 2200 ఉంటాయి అన్నమాట. జూట్ లైన్లోనే చిన్న బార్డర్ అండి, కాంట్రాస్ట్ కలర్స్లో వస్తాయి. ఇవి వచ్చి కొంచెం లిమిటెడ్ కలర్సే ఉన్నాయండి. వీటిలో ఒక 6-7 కలర్స్ మాత్రమే ఉన్నాయి. డిజైన్ కోసం ఇలా చూపిస్తున్నాము. శారీ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 25 పడుతుంది అనమాట. జూట్ లైన్లోనే మన కడ్డీ బార్డర్ అనమాట. పళ్ళు అండి, ఇవన్నీ రన్నింగ్లోనే వచ్చాయి మన దగ్గర ప్రజెంట్ ఉన్న స్టాక్. బ్లౌజ్ అండ్ పళ్ళు సేమ్ కలర్ ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది అనమాట.
సో 150 బార్డర్.
అవునండి, 150 బార్డర్ వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 2700 రేంజ్లో వస్తుంది.
ఇప్పుడు నేను చూపించిన శారీయే బాడీ మొత్తం ప్లెయిన్ అండి. ఇదైతే ఇంకా అందరికీ తెలిసిన శారీ, ఎవర్ గ్రీన్ శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా వస్తుందండి, లైన్స్ పళ్ళువే ఉంటుంది. మోస్ట్లీ మనం చూపించే అన్నిటికీ కూడా లైన్స్ పళ్ళువే ఉంటుందండి. మంగళగిరి అంటేనే లైన్స్ పళ్ళు వస్తుందన్నమాట. కావాలి అనుకుంటే రిచ్ పళ్ళు కూడా ఉన్నాయి. శారీ 2500 పడుతుందండి. బ్లౌజ్ ఇన్ కేస్ కావాలి అనుకుంటే ఇట్లా ఎక్స్ట్రా అయితే యాడ్ చేసుకోవచ్చండి. స్మాల్ బార్డర్ వచ్చి వస్తాయి, మ్యాచింగ్ అయితే ఇస్తామన్నమాట. బ్లౌజ్ డిజిటల్ కావాలి అంటే మీటర్ 700 అయితే పడుతుంది. శారీ విత్ బ్లౌజ్ కావాలి అనుకుంటే 3000 పడుతుందండి. ఇది వచ్చి పెన్ కలంకారీ బ్లౌజ్. సో దేని ప్రైస్ని దాన్ని బట్టి మీకు నచ్చిన విధంగా ప్రైస్ కూడా మేము చెప్తాం మీరు తీసుకున్న బ్లౌజ్ని బట్టి. రీసెంట్గా అప్డేట్ అయిన మోడల్స్లో థిక్ వీవింగ్ అండి. ఈ శారీ బుటాస్ వచ్చాయి అన్నమాట. ఇలాగా పళ్ళులో ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా సింగిల్ కలర్లో వచ్చాయండి శారీస్. మనకి ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్, థిక్ వీవింగే వస్తుందండి. శారీ మొత్తం కూడా బుటా ఉంటుంది. చిన్న బార్డర్లో వచ్చాయి. అది కూడా ప్రజెంట్ సిల్వర్ బార్డర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చి 3000 రూపీస్ పడుతుంది. గ్యాప్ బార్డర్ శారీస్ అండి. ఇవి కూడా మీ అందరికీ తెలిసిన శారీస్. అసలు ఈ వీడియోలో మొత్తం మీ అందరికీ తెలిసిన మంగళగిరి శారీస్. మీరు అసలు ఈ వీడియో చూసారు అంటే చాలా డిజైన్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఆ గ్యాప్ బార్డర్, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. రన్నింగ్ వస్తుందండి బ్లౌజ్ అండ్ పళ్ళు. మన దగ్గర ఉన్న స్టాక్ అయితే ప్రజెంట్ 2000 రూపీస్ అయితే పడుతుంది. గ్యాప్ బార్డర్లో చెక్స్. ఈ శారీ అయితే ట్రెండ్ అవుతుంది, మళ్ళీ 1 ఇయర్ తర్వాత మళ్ళీ ట్రెండ్ అవుతుంది, మళ్ళీ 1 ఇయర్ తర్వాత మళ్ళీ ట్రెండ్ అవుతుందండి. ఈ కలెక్షన్ అయితే మాత్రం గోల్డ్ అండ్ సిల్వర్ రెండు బార్డర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 2500 ప్రైస్ రేంజ్లో వచ్చేస్తాయి. అసలు ఇవన్నీ మీ అందరికీ తెలిసిన శారీస్, అసలు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అంత బాగా ట్రెండ్ అయ్యే శారీస్ అన్నమాట. రుద్రాక్ష బార్డర్ అండి, 2800 అండి. మేము ఇప్పుడు ఏ ప్రైజెస్ అయితే చెప్తున్నామో అవన్నీ కూడా ఎప్పుడు ఉండే ప్రైజెసే చెప్తున్నామండి. శారీస్ ప్రైజెస్ అయితే పెరిగాయి. నెక్స్ట్ నుంచి అయితే మాత్రం క్రిస్మస్ వరకు మాత్రం ఇవే ప్రైస్ రేంజెస్లో ఇస్తున్నాము. అలాగే క్లియరెన్స్లో కూడా కొన్ని స్టాక్ అయితే ఉన్నాయి. ఈ వీడియోలో అయితే అవి చూపించట్లేదు, అవి కూడా స్టోర్ విజిట్ చేస్తే చూడొచ్చు, లేదంటే వేరే నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాము అవి కూడా. ఇది 2800 రేంజ్లో ఉంటుంది. కంచి బార్డర్స్ అండి. ఇవైతే ఒక 200 చీరలైనా ఉంటాయండి ఎప్పుడు మన దగ్గర. అసలు హోల్సేల్ అసలు ఎలా తీసుకుంటారంటే చాలా బాగా ఎక్కువ వీవ్ చేస్తూ ఉంటాం. రాము హ్యాండ్లూమ్స్ అంటేనే కంచి బార్డర్ వీవింగ్ అన్నట్టు చేపిస్తూ ఉంటామండి. చాలా కలెక్షన్ ఉంటుంది. బార్డర్స్ కూడా కంచి బార్డర్లో చేంజ్ అవుతూనే చేపిస్తాము. వీటిల్లో కూడా మీరు పెన్ కలంకారీ బ్లౌజ్ అసలు ఎన్ని వేల చీరలు సేల్ చేసామో అన్ని నేర్పించామండి అసలు మేము.
ఇవి వచ్చి triple Kanchi border, red colour sari అయితే చూపిస్తున్నాను. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి ప్రజెంట్ నేను చూపించే శారీకి. వీటిలో కాంట్రాస్ట్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంటే పళ్ళు బ్లౌజ్ కలర్ చేంజ్ అయ్యే శారీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకా శారీస్ వచ్చేటప్పటికి ప్రైస్ వచ్చి మీకు ఇది ఆఫర్ ప్రైస్లో 3000లో వస్తుందండి.
వీటి ప్రైజెస్? డబుల్ కంచి
2800 అండి. రెగ్యులర్ ప్రైజెసే పెడుతున్నామండి. ఇంతకుముందు మేము ఆఫర్లో ఏ ప్రైజెస్ అయితే ఇచ్చామో ఇప్పుడు కూడా అవే ప్రైజెస్. కాకపోతే నెక్స్ట్ అయితే ప్రైస్ పెరుగుతుందండి. ఎందుకంటే కూలీలు పెరిగాయి, మజూర్లు పెరిగాయి అన్నీ మీ అందరికీ తెలిసిన విషయమే. మంగళగిరి శారీస్ మా దగ్గరే కాదు, మంగళగిరిలో పెరిగాయి అంటే వేరే ఊరుల్లో కూడా పెరుగుతాయి. వెంకటగిరి కానీ ఏదైనా సరే శారీ ప్రైస్ అలా పెరుగుతుందన్నమాట. సో మీరు కొనుక్కోవాలంటే ఇప్పుడే ఛాన్స్, బెస్ట్ టైం అండి.
బెస్ట్ టైం.
ఇప్పుడు నేను అన్నీ చూపిస్తున్నాను. పైగా మేము ఇప్పుడు ప్రజెంట్ ఆల్రెడీ మేము పెంచే ఇస్తున్నామండి ఇచ్చే వాళ్ళకి, వీవర్కి. కానీ మేము కలెక్ట్ చేయట్లేదు. జనవరి నుంచి అయితే మాత్రం మేము ప్రైస్ పెంచేస్తాము.
Price పెరుగుతుంది. ఈ sari gap border sari price?
ఈ శారీ 2800 అండి. బ్రాహ్మణి మేడం కట్టుకున్న శారీస్లో ఒక కలర్ ఇది. ఆ ఎల్లో కలర్ శారీ అయితే మన దగ్గర ఎప్పుడు ఎన్ని పీసెస్ సేల్ చేసాము అండి. ఇలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి 2800 రేంజ్లో. ఇక్కడ థిక్ వీవింగ్ ఉంటుంది. ఈ శారీ గురించి కూడా నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మన ఛానల్ చూసే వాళ్ళందరికీ మంగళగిరి శారీస్ గురించి మంచి ఐడియా ఉంటుందండి. అలాగే రాము హ్యాండ్లూమ్స్లో ఉండే కలెక్షన్ కూడా అసలు చాలామంది రాము హ్యాండ్లూమ్స్ వీడియో మేము వీడియో పెట్టకపోయినా మీరు వీడియో పెట్టలేదు ఏంటి అని కూడా చాలామంది మెసేజెస్ కూడా చేస్తున్నారండి. మనకేంటంటే ఇప్పుడు మంచి సీజన్ టైం అండి. సో స్టాక్ కూడా మేము అలాగే మెయింటైన్ చేస్తున్నాము. ప్యూర్ పట్టులో వస్తుందండి 3500 రేంజ్లో. ఈ శారీస్ కూడా న్యూ కలెక్షన్ అండి, చాలా బాగా వెళ్ళాయి. మన ఛానల్లోనే రీల్ పెట్టాము.
Checks with
అవును, అసలు ఈ రెండు శారీస్ నేనా నేనా అనుకుంటా అంత Collection వచ్చింది, అంత మూవింగ్ ఉందండి.
moving.
ఎందుకంటే మనం రెగ్యులర్గా ఇక్కడ ప్లెయిన్ చూస్తూ ఉంటాం బాడీకి.
అవును.
ఇవి వచ్చేటప్పటికి లైన్స్ వచ్చాయి, ఇది వచ్చేటప్పటికి చెక్స్ వచ్చాయి.
చెక్స్
దట్టు ఈ రెండు ప్యూర్ పట్టులో ఉండే లైట్ వెయిట్ వచ్చేస్తాయి. సో కాంపిటీషన్ అనమాట ఈ రెండు శారీస్కి. రెండు 35 రేంజ్లోనే ఇస్తున్నామండి.
3-5 రెండు కూడా కాంట్రాస్ట్ రాదు, సెల్ఫే వస్తాయి.
సెల్ఫే వస్తాయి, ఎందుకంటే కాంట్రాస్ట్ ఇంకా చేపించలేదు, ఫర్దర్గా అయితే చేపిస్తాము. మూవ్ అయితే చాలా బాగుంది, చేపించే ఆలోచన కూడా ఉంది మనకి. చెక్స్ శారీ అండి, ఇవి కూడా చెక్స్. ఈ బార్డర్ కూడా చాలా రేర్ బార్డర్ అనమాట. మనం ఈ బార్డర్ని చెక్స్లో పెట్టించాము. 35 రేంజ్లో వస్తుంది.
3-5 మంచి ఆరెంజ్ ఎంత బాగుందో చూడండి, షైనింగ్ కూడా
అవునండి, మీకు ఇన్ కేస్ మీకు ఈ శారీ కావాలంటే ప్రజెంట్ 5 శారీస్ దాకా ఉన్నాయి. ఆరెంజ్ మేము చూపించాము అంటే పర్టికులర్ కలర్ ఆ వీడియోలోనే మాకు ఎన్నో శారీస్ వెళ్తున్నాయి. ఈ శారీస్లో ప్రత్యేకత ఏంటంటే మోస్ట్లీ చాలామంది లెహెంగాస్కి తీసుకెళ్లారండి.
యూజ్ అవుతాయి. అవును.
చెక్స్ వచ్చి చాలా డిఫరెంట్గా ఉంది కదా శారీ వచ్చేటప్పటికి, that light weight.
అవును.
3200 అండి శారీ. బార్డర్లో డిఫరెంట్గా వచ్చాయి లైన్స్ వచ్చేసి, లైన్స్ వస్తాయి,
కడ్డీ బోర్డర్ వచ్చింది, లైన్స్ వచ్చాయి, టెంపుల్ వచ్చింది. ఎంత బాగుందో. పైన కూడా
యూనిక్ కాంబినేషన్స్లో వస్తాయి. కలర్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. పిస్తా గ్రీన్ అని, ఆనియన్ పింక్ అని చాలా మంచి షేడ్స్ ఉన్నాయి.
సెల్ఫే.
అన్ని సెల్ఫే ఉన్నాయండి వీటిలో కూడా. Recent trending models applique work అండి. అసలు ఎక్కడ చూసినా మీ దగ్గర యాప్లిక్ వర్క్ ఉన్నాయా, మీ దగ్గర తాంజోర్ ప్రింట్స్ ఉన్నాయా, ఇవే వస్తున్నాయండి మాకు మోస్ట్లీ మెసేజెస్ అన్నీ. వీటిలోనే చాలా డిజైన్స్ అయితే చేయించాము. బడ్జెట్ రేంజ్లో 3500లో వస్తుంది శారీ వచ్చేటప్పటికి. బ్లౌజ్ అండి, బ్లౌజ్కి వచ్చేటప్పటికి హ్యాండ్స్కి చిన్నగా ఇలా వస్తుంది అనమాట. రెండు హ్యాండ్స్కి వస్తుంది. అండ్ శారీ వచ్చేటప్పటికి పైన స్కాలప్ ఇచ్చేసామండి, కింద యాప్లిక్ వర్క్.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
30 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి ప్రజెంట్. ఇది వచ్చి స్కాలప్ వచ్చిందండి శారీ. ప్రీవియస్గా మనం ఈ శారీస్ అయితే చూపించున్నాము, కాకపోతే కలర్స్ అప్డేట్ అయినాయండి ప్రజెంట్. ఇక్కడ వచ్చి మిర్రర్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది.
ఈ శారీ ప్రైస్ అండి?
3900 ప్రైస్ రేంజ్లో వస్తాయి. చిన్న బార్డర్ అండి శారీ, యాప్లిక్ వర్క్ శారీస్ చిన్న బార్డర్లో. పళ్ళు చూసారు కదా, చాలా హెవీగా వర్క్ వస్తుందన్నమాట. అసలు ఎక్కడ చూసినా యాప్లిక్ వర్క్ శారీస్ ఉన్నాయా, ఇదే క్వశ్చన్ వస్తుందండి. ఉన్నాయండి మన దగ్గర చాలా కలెక్షన్ ఉన్నాయి, చేపిస్తున్నాము. ఇవి చేయడానికి చాలా టైం పడుతుంది, అలాగే అంతకన్నా ఫాస్ట్గా అయితే మూవ్ ఉన్నాయండి. ప్రైస్ 4200 అండి ప్రైస్ వచ్చేటప్పటికి.
ప్రైస్ యాప్లిక్ సైజు కూడా చాలా పెద్దగా ఉంది. ఫినిషింగ్ కూడా చూస్తున్నారు ఎంత డీటెయిలింగ్గా చిన్న చిన్న వాటికి కూడా చాలా నీట్గా ఇచ్చారు ఫినిషింగ్ కూడా.
తంజావూర్ ప్రింట్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయండి. ఇది వచ్చి ఎలిఫెంట్ వచ్చింది కదా, అలాగే చాలా చాలా ప్రింట్స్ ఉన్నాయి అన్నమాట. అదర్ ప్రింట్స్ కూడా మన దగ్గర. మీకు కావాలి అనుకుంటే మనకు మెసేజ్ చేయండి, ఆ ప్రింట్స్ అన్నీ మీకు సెండ్ చేస్తాము.
సో సేమ్ బార్డర్లో ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి,
కలర్ ఆప్షన్స్ ప్రింట్స్ కూడా మారుతాయండి.
ప్రింట్స్ మారుతాయి. ఓకే.
3800 రేంజ్లో వస్తాయి శారీస్.
ఇన్స్టాలో ఈ శారీస్ అయితే 5000 వరకు సేల్ చేస్తున్నారు తెలుసా. అంటే వాళ్ళు రీసేలింగ్ చేసుకునే వాళ్ళేమో, బట్ మనకి రాము హ్యాండ్లూమ్స్లో అయితే రీజనబుల్గా వస్తున్నాయి చక్కగా. చెక్ చేయండి.
స్కాలప్ చేసి వర్క్ చేసిన శారీస్ అండి. కాలేజ్ గర్ల్స్ కూడా కట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. డిఫరెంట్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. బ్లౌజ్ వచ్చేటప్పటికి హ్యాండ్స్కి వర్క్ ఇచ్చారు, చాలా క్యూట్గా ఉందండి. ఇది వచ్చేటప్పటికి 2800 రేంజ్లో వస్తుంది శారీ.
కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకుంటే ఇట్లా డై చేయించిన శారీస్ అండి. బేస్ మెటీరియల్ అయితే వైట్ పంపిస్తామన్నమాట. మనం డిజిటల్ శారీస్కి ఎట్లా అయితే వైట్ యూజ్ చేస్తామో సేమ్ ఇది కూడా అలాగే. ఇవి వచ్చేటప్పటికి ప్రింట్స్ వస్తాయి, డబల్ డైయింగ్ వస్తుంది. 2 కలర్స్ వచ్చాయి, అబ్జర్వ్ చేశారండి. అండ్ మీకు సెకండ్ కలర్ ఏదైతే వచ్చిందో కింద బార్డర్లో అది బ్లౌజ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ సేమ్ కలర్ వస్తాయండి. ఇలా
ప్రైస్ అండి?
2800 రేంజ్లో వస్తాయి. డిజిటల్ ప్రింటెడ్ శారీస్ 3200 అండి మన దగ్గర స్మాల్ బార్డర్ వచ్చేటప్పటికి. అండ్ ఈ శారీయే ఎందుకు చూపిస్తున్నాను అంటే ఈ శారీ తెలియని వాళ్ళు లేరండి. ఎన్ని శారీస్ సేల్ చేసామో, మంచి ఇన్స్టాలో కూడా బాగా ట్రెండ్ అయిన శారీ. అలాగే వీటిలో జంగిల్ థీమ్ శారీస్లో కలర్ కలెక్షను సూపర్ ఉన్నాయి అన్నమాట మన దగ్గర. ఏ శారీ అయినా ఈ బార్డర్ అయితే 3200 అండి మన దగ్గర. 3000 రేంజ్లో వస్తాయి అన్నమాట ఈ శారీస్. వర్క్ చేయించిన శారీస్ అండి. పళ్ళు శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ అండి, ప్రింట్ అయితే కాదు. మీరు క్లియర్గా చూస్తే అర్థమవుతుంది. అండ్ గోల్డ్ జరీలో అయితే వచ్చింది శారీ. పైన బార్డర్ ఇలా చిన్నగా వస్తుంది అన్నమాట బార్డర్.
ప్రైస్ 3000
3000 రేంజ్లో వస్తుంది. ఒరిజినల్ బాందిని శారీస్ అండి, 4300 రేంజ్ అండి. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తాయి అన్నమాట శారీకి. చూసారు కదా, మనం రోలింగ్ చేయించాక శారీ ఇట్లా వస్తుంది. డైయింగ్ చేయించిన శారీస్లోనే ఇవన్నీ కూడా వైట్ కలర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ డైయింగ్ చేపించి కొంచెం అంటే ట్రెడిషనల్గా కాకుండా కొంచెం స్టైలిష్గా రావడానికి ఇట్లా ప్రింట్స్ అనేవి చేపిస్తామన్నమాట. వీటిలో రకరకాల ప్రింట్స్ అండి. అలాగే రకరకాల ఏంటంటే బార్డర్స్ మారుతూ ఉంటాయి. ఇవి వచ్చేటప్పటికి ప్లెయిన్లో ఎట్లా వస్తాయి. వీటిలో కూడా ఒక 20 రంగుల దాకా ఉన్నాయండి. ఇవి బార్డర్లెస్లో వచ్చాయి. ఈ ప్రింట్స్ మారుతూ ఉంటాయి. చూసారు కదా, నేను 3 టైప్ ఆఫ్ ప్రింట్స్ చూపించాను. అలాగే ఎవ్రీ బార్డర్లో వస్తాయి. ఇవి వచ్చి ఆఫర్ ప్రైస్లో ఇప్పుడు 2000 రేంజ్లో ఉన్నాయి.
With border.
With ఈ బార్డర్ ఉన్నాయి.
బార్డర్ పెరిగే కొద్దీ ప్రైస్ పెరుగుతుంది.
అవునండి, మామూలు ప్రైస్ అయితే 3000 ఉంటాయి. మీకు ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఈ బార్డర్ వచ్చినాయి అయితే 25 రేంజ్లో ఉన్నాయి.
ఓకే.
అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి 1700 అట్లా పడతాయి ప్లెయిన్ వచ్చేటప్పటికి.
ప్లెయిన్.
వీటిల్లో ఒక 40 to 50 saris అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్ని బార్డర్స్లో ఉన్నాయి ఇవన్నీ.
సో అన్ని పిక్స్ షేర్ చేస్తారు,
పిక్స్ అయితే షేర్ చేస్తామండి.
నచ్చినట్లయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ వన్
అవును, గ్యాప్ బార్డర్లో బుట్టా శారీస్ అండి. ఇవి వచ్చి సింగిల్ కలర్లో చూపిస్తున్నాను. ఇవి కాంట్రాస్ట్లో కూడా ఉన్నాయి. పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది. మరి ప్లెయిన్ లైన్స్ కాకుండా కొంచెం పళ్ళు అయితే ఉంటుందన్నమాట. 4200 రేంజ్లో వస్తాయి శారీస్.
ఇట్లా ఏంటంటే పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది శారీస్. వాడడానికి ప్యూర్ పట్టు వాడతాము, కాకపోతే కాటన్ మిక్స్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మన ఇప్పుడు నేను చూపించిన అన్ని శారీస్లోకి 4-5 రేంజ్లో వస్తాయండి శారీస్.
ఇవన్నీ సెల్ఫే వస్తాయంటారా?
వాటిలో కాంట్రాస్ట్ కూడా ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి.
కాంట్రాస్ట్.
ఫొటోస్ కూడా తీసే ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చి థిక్ వీవింగ్లో వస్తాయి.
సో ఇది బోర్డర్ కూడా డిఫరెంట్ ఉంది, థిక్ వీవింగ్.
అవునండి, ఎంతవరకు చూపించగలమో టైం లిమిటెడ్ టైమే ఉంటుంది కాబట్టి మనకి ఈ వీడియోలో కొన్ని మోడల్స్ అయితే కవర్ చేసాము. మీరు స్టోర్కి వచ్చినట్టయితే మన దగ్గర ఉన్న కలెక్షన్ అలాగే కలర్స్ చూడొచ్చు. కానీ మన ఇన్స్టాగ్రామ్ ఉంటుందండి రాము హ్యాండ్లూమ్స్ అని, దాంట్లో మాత్రం ప్రతి శారీ మేము అప్లోడ్ చేయడానికి చూస్తాము. మీకు ఏమైనా కావాలంటే ఇప్పుడు నేను చూపించిన వాటి అన్నింటిలోకి కలర్స్ అయితే అందులో ఉంటాయి. సో మీరు రాము హ్యాండ్లూమ్స్ ఇన్స్టా పేజ్లో చెక్ చేసుకుంటే కనుక మోడల్స్ అన్నీ కవర్ చేయొచ్చు.
ఓకే, ఈ శారీ ప్రైస్ అండి?
4500 పడుతుంది. పట్టు బై పట్టు శారీ చూపిస్తున్నానండి. ఇప్పుడు దాకా కాటన్ మిక్స్ శారీ చూసాం కదా, ఇది వచ్చి ఇక్కత్ మోడల్లో వచ్చింది, మంచి హ్యాండ్లూమ్ శారీ. అలాగే లైట్ వెయిట్ అండి. ఇప్పుడు దాకా మీరు ఏదైతే చూసారో అన్నిటికన్నా కూడా ఇప్పుడు ఇంకా లైట్ వెయిట్ శారీ అనమాట ఇది. సో ఈ శారీస్ వచ్చేటప్పటికి ప్యూర్ పట్టు బై పట్టు, రెండు కూడా పట్టు బై పట్టు వస్తాయి ఈ శారీస్.
ప్రైస్?
ప్రైస్ వచ్చి 7000 అలా పడతాయండి, 7,500 బార్డర్స్ని బట్టి ఉన్నాయి. ఇవి కూడా నేను కొన్ని సింగిల్ పీస్ చూపిస్తున్నాను కాబట్టి ఇట్లా ప్రైజింగ్ అనేది చెప్తున్నాను.
ఓకే.
లెహెంగాస్ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి మనకి 5 మీటర్స్ వస్తుంది అనమాట లెహెంగా. ఇందులోనే బ్లౌజ్ కూడా ఇంక్లూడెడ్ అండి. మనం కట్ చేసుకుంటే ఇది కట్ చేసుకోవచ్చు, లేదంటే మీరు బయట ఏదైనా బ్లౌజ్ తీసుకొని ప్లెయిన్లో కానీ అట్లా మీకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు. ఓనీ వచ్చేటప్పటికి 3 మీటర్స్ వస్తుందండి ఇది. ఇవి కూడా మంచి బడ్జెట్ రేంజ్లో వస్తుంది. 7 మీటర్స్ మొత్తం కలిపి 8 మీటర్స్ వస్తుంది. 8 మీటర్స్ వచ్చేటప్పటికి మనకి ప్రైస్ 2500 రేంజ్లో వస్తుంది. అండ్ లెహెంగా, ఇంకో లెహెంగా వచ్చేటప్పటికి వస్తుందండి. ఇది 4 మీటర్లే వస్తుంది, సిల్క్ 4 మీటర్లే అండి లెహెంగా వచ్చేటప్పటికి.
కలంకారీ సిల్క్.
ఓనీ వచ్చేటప్పటికి 3 మీటర్లు వస్తుంది.
అంటే బ్లౌజ్ వేరే.
బ్లౌజ్ ఇందులో తీసుకుంటే ఇంకా మరి కొంచెం చిన్నది అవుతుంది కావచ్చు, విడిగా తీసుకుంటే బెటర్.
అవును, ప్లెయిన్ వేస్తే బాగుంది.
అండ్ ఇది ఆఫర్ ప్రైస్లో వచ్చేటప్పటికి 2000కి వస్తుంది అండి. ఓనీ వచ్చి 3 మీటర్స్ ఉంటుంది, 4000 అండి. ఇది వచ్చి 3 మీటర్స్ ఓనీ వస్తుంది. దీనికి లెహెంగా మనం 5 మీటర్స్ ఇచ్చాము, ఇంక్లూడింగ్ బ్లౌజ్ అండి ఇది. ఇది మొత్తం కూడా 8 మీటర్స్ వస్తుంది. 3 meters plus 5 meters 8 meters digital ఓనీ వస్తుందండి.
ప్రైస్ 4000.
ప్రైస్ 4000లో వస్తుంది.
ఇది ఒక మోడల్ అండి. కంప్లీట్గా హ్యాండ్లూమ్ లుక్కే ఉంటుంది. అంటే డిజిటల్ కానీ ప్రింట్లు కానీ ఏం వేయలేదు, జస్ట్ డైరెక్ట్గా మనకి మగ్గం మీద నుంచి వచ్చేసింది. <laughs> ఎక్కువ మోడిఫికేషన్స్ ఏమీ లేవు. 3500 అండి. ఇది కూడా చాలా అంటే ఓల్డ్ మోడల్ అనాలా లేకపోతే ఎవర్ గ్రీన్ మోడల్ అనాలో, మంగళగిరి లెహెంగా అనమాట.
Okay, vintage collection.
700 రేంజ్లో మనం ప్రీవియస్గా కూడా చూపించి ఉన్నామండి. సేమ్ ఇవే శారీస్ ఉన్నాయి మనకి. ఆ మగ్గంని మనం ఇలా లెహెంగాస్ వీవ్ చేయించామన్నమాట. ఇలా 5 మీటర్ లెహెంగా అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా ఇందులోనే ఉంటుందండి. బ్లౌజ్కి వచ్చేటప్పటికి బుటాస్ రావు, ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
ఇవన్నీ కూడా సింగిల్ కలరే వస్తాయండి. అంటే బ్లౌజ్ కలర్ మారడం అట్లా ఏమి ఉండదు. అండ్ ఓనీస్ ఇట్లా కాంట్రాస్ట్లో నేపిచ్చి సెట్ చేసామన్నమాట. మీకు ఈ ఓనీ కాకపోతే మన దగ్గర ఉన్న ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు. మనం ఇట్లా రెండు కలిపి 4700. మీకు ఓన్లీ ఇది కావాలి అని చాలామంది తీసుకున్నారు. అలాగే ఓన్లీ లెహెంగా కావాలి అని కూడా తీసుకున్నారండి. అలా తీసుకోవాలి అనుకున్నా కూడా మీరు మెసేజ్ చేసి డీటెయిల్స్ అయితే తీసుకోవచ్చు. 4700 రేంజ్ అండి ఇది అయితే మాత్రం. ప్రైస్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మీరు ఈ లెహెంగాకి ఇది కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
అవును, కాంట్రాస్ట్.
ఇవన్నీ కాంట్రాస్ట్ కలర్స్ మనం సెట్ చేసినవి, మీకు ఏది కావాలంటే సెట్ చేసుకోవచ్చు.
సో మదర్ అండ్ డాటర్ అట్లా కాంబినేషన్ కావాలనుకున్న వీటిలో శారీస్ కూడా ఉన్నాయి.
అవునండి, శారీస్ కూడా ఉన్నాయి వీటిలో. ఇప్పటి వరకు నేను చాలా శారీస్ అయితే చూపించానండి. వీటిలో ఏ శారీ నచ్చినా సరే మా వాట్సాప్ నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ కావాలి అన్నా జస్ట్ మెసేజ్ చేయండి, కాల్స్ అయితే చేయకండి. చాలా హెవీగా వస్తుంది మెసేజెస్, కాల్స్ అటెండ్ చేయలేకపోతున్నాం. బట్ మెసేజ్కి మాత్రం చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతున్నామండి. వీటిలో మీకు ఏది నచ్చినా సరే మా ఇన్స్టాగ్రామ్లో అయినా మీరు మెసేజ్ చేయొచ్చు. మా ఇన్స్టాలో కలెక్షన్ చూసుకొని మెసేజ్ చేయొచ్చు. రాము హ్యాండ్లూమ్స్ పేజ్ ఉంటుంది. లేదంటే స్టోర్ డైరెక్ట్గా వచ్చేయచ్చు అండి. పాత మంగళగిరి బోస్బొమ్మ సెంటర్, రాము హ్యాండ్లూమ్స్. హోల్సేల్గా ఎవరైనా తీసుకోవాలి అనుకున్నా సరే చాలా మంచి ప్రైస్కి అయితే ఇస్తామండి. ఎందుకంటే మా సొంత మగ్గాలపై మేము తయారీ చేయించుకుంటాం కాబట్టి. అలాగే కలెక్షన్ ఎక్కువ చూడొచ్చు. మీకు 10 శారీస్ కావాలి అన్నా 100 శారీస్లో సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ అయితే రాము హ్యాండ్లూమ్స్లో ఉంటుంది. ఖచ్చితంగా ఫెస్టివల్ సీజన్కి రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి. మంచి శారీస్, డ్రెస్ మెటీరియల్స్ హ్యాండ్లూమ్స్లో తీసుకెళ్ళండి. Thank you for watching అండి.